ఓకే, రెడీ.
హాయ్ అండి, welcome to my channel.
కుస్కా అయితే ready అయిపోయిందండి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
కలర్ఫుల్ ప్లేట్ అయితే సూపర్గా ఉంది.
మేము కూడా చాలా చాలా బాగున్నామండి.
మనం లైట్గా లెమన్ అలాగే.
ఈరోజు అయితే మరొక రెసిపీ అయితే మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి హోటల్ స్టైల్లో కుస్కా ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. ఫస్ట్ అయితే నేను బియ్యం కడిగి నానబెట్టుకున్నానండి. ఒక 2-3 సార్లు కడిగి బాగా అయితే అర్ధగంట ముందు అయితే బియ్యం అనేది నానబెట్టుకొని నేను వచ్చేసి మామూలు రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయితే కూడా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే ఒక 10 మినిట్స్ నానబెట్టామంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుస్కా వచ్చేసి తొందరగా ఈజీగా అయిపోతుంది అనేసి కుక్కర్ అయితే వాడుతున్నాను. ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ నెయ్యి వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసాను. మనం ఇష్టం అండి, ఇదైతే మొత్తం ఆయిల్తోనే చేయొచ్చు, అలాగే నెయ్యితోనే చేయొచ్చండి. చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేస్తే కానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసాను. అలాగే ఒక్క స్పూన్ దాకైతే సోంపు వేసానండి. కుస్కలో వచ్చేసి మెయిన్ వచ్చేసి సోంపు అండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కుస్కాకి. వచ్చేసి ఓల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు, మొగ్గ, జాపత్రి, అదే నల్ల ఇలాచి అంటాం కదా, అది కూడా వేసేసాను. మొత్తం గరం మసాలాని వేసేసుకోవాలండి. ఇవి వచ్చేసి డ్రై మసాలా లాగానే వేసేయాలి మనం. ఇలాగ వేసేసి మనం బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ ఫ్రై అవుతుంటే మనకు చిటపటలాడేటప్పుడు మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది మనకి, లావుగా ఉండేది అయితే. పచ్చిమిర్చి వేసేసి ఒక 3 పచ్చిమిర్చి వేసేసానండి. కొద్దిగా కరివేపాకు వేసేసి మనం వీటిలో అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు అనేది ఆయిల్లో ఫ్రై అవుతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కనుక త్వరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ బాగా వేగాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఒక్క స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫ్రెష్గా దంచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలాగే ఇప్పుడైతే పసుపు యాడ్ చేసేసుకోవాలి. పసుపు వచ్చేసి కలర్ కోసం అయితే కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి పసుపు. అలాగే టేస్ట్కి సరిపడా కారం, పచ్చిమిర్చి వేసాం కదా, చూసి కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా అండి. ఒక స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసేసి వీటిని మసాలాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అసలు ఈ మసాలా అనేది ఫ్రై అవుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. అసలు మనకు అప్పుడే తెలిసిపోతుంది కూడా ఆ ఫ్లేవర్ అనేది. చిన్న బాగా వేగిన తర్వాత 2 బాగా మగ్గిన టమాటా పండ్లు ఇలా చిన్న కట్ చేసి వేసేసుకోవాలి. బాగా మగ్గాలండి టమాటాలు అనేది మనకు బాగా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేటట్టు మగ్గించుకోవాలండి ఆయిల్లో అయితే.
మనం మసాలాలు అనేది మాడకుండా చూసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే కనుక మనకు టమాటాలు అనేది తొందరగా మగ్గుతుందండి. ఈ లోపు అయితే నేను పెరుగు అయితే కంపల్సరీ హాఫ్ కప్ అయితే పెరుగు వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కుస్కా అనేది టేస్ట్ ఉంటుందండి ఫ్లేవర్ యాడ్ చేయడం. పెరుగునైతే ఫస్ట్ చిలక కొట్టుకోవాలండి మనము. పెరుగుగా వేస్తే కానీ పలుకులు పలుకులు ఉంటుంది. అందుకనేసి స్పూన్తో కానీ విష్కర్తో కానీ ఇలా బాగా చిలికి వేసామంటే కనుక ఇంకా తొందరగా అవుతుందండి. కానీ పెరుగు వేసినప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. మంట మాత్రం హైలో పెట్టామంటే పెరుగు అనేది పగిలిపోతుందండి. చూసి సిమ్లో పెట్టేసిన తర్వాతనే పెరుగు అనేది యాడ్ చేసేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసిన తర్వాత మసాలాలన్నీ బాగా ఉడకాలండి. ఇందులో పెరుగులు అనేది మసాలాలంతా బాగా ఉడికితే మనకు అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. కమ్మటి వాసన వస్తుందండి. ఇలా పెరుగు వేసి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఏ కూరగాయలు లేవు, టైంకి పప్పు కానీ ఏం చేయలేకపోయామంటే ఇలా చేసుకొని తినండి, కడుపు నిండా తినేస్తారండి. దీనిలోకి సైడ్కి ఏం అవసరం లేదండి, ఓన్లీ రైస్ ఉంటే సరిపోతుంది మనకి. చూడండి, అలాగే హాఫ్ కప్పు దాకా పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర వేసేసానండి. పుదీనా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి మనకి. పుదీనా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే డైజెషన్ కూడా బాగా కంట్రోల్ చేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది పుదీనా. ఇప్పుడు అన్నీ బాగా మగ్గాయి కదండి, పుదీనా కొత్తిమీర అంతా కూడా మగ్గి ఆయిల్ తేలుతుంది కదా. ఈ టైంలో అయితే మనం బియ్యంలో ఉండే వాటర్ అంతా వంపేసుకొని ఓన్లీ రైస్ మాత్రమే వేసేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదండి. మనం మొత్తం రైస్నంతా ఒక్కసారి అలా కిందికి పైకి అన్నామంటే సరిపోతుంది. రైస్ లేకపోతే ఎక్కువ నానబెట్టామంటే కనుక విరుగుతుందండి మనం కలపడంతో. బాస్మతి రైస్ అయితే ఇంకా చాలా సెన్సిటివ్గా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. నేను 3 గ్లాసెస్ వాటర్ వేస్తున్నానండి. 2 గ్లాసెస్కి 3 కుక్కర్ కాబట్టి 3 సరిపోతాయండి. మామూలుగా ఉడికించబడితే 4 వేసుకోవాలి, ఒకటికి 2 వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే కన్నా 1.25 తీసుకుంటే సరిపోతుందండి రైస్కి. బాస్మతి రైస్కి తక్కువ పడుతుంది వాటరు. ఇలా రైస్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి మనము. ఇప్పుడు మనం వేసిన దానికి పర్ఫెక్ట్గా సాల్ట్ యాడ్ చేసేసామంటే కనుక సరిపోతుందండి. చాలా సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చండి ఈజీగా రైస్. టేస్ట్ కూడా అంతే కమ్మగా ఉంటుందండి. అలాగే పైనుంచి అయితే మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. మనం కుక్కర్ మూత తీసినట్టే నెయ్యి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, మనం ఎక్కువ ఏం విజిల్స్ రానియాల్సిన అవసరం లేదండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి మనకి, ఏం ఎక్కువ అవసరం లేదు. ఒక్క విజిల్కి రైస్ అనేది ఉడికిపోతుందండి. ఎందుకంటే ప్రెజర్ ఉంటుంది కదా, ప్రెజర్కి అనేది ఉడికిపోతుందండి, బాగా మగ్గుతుంది రైస్ అనేది. చూడండి, ప్రెజర్ పోయింది. మనము విజిల్ అయిపోయిన వెంటనే వెంటనే తీయకూడదండి. ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసామంటే ప్రెజర్ అంతా పోయి రైస్ అనేది బాగా వచ్చేస్తుందండి పొడి పొడిగా. చూడండి, ఒక్క విజిల్కి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో కదా రైస్. ఒక్కసారి కిందికి పైకి రైస్ కలిపేసుకున్నామంటే అంతే, రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ కుస్కా అయితే రెడీ అయిపోయింది చూడండి. సింపుల్గా అసలు 10 నిమిషాలు కూడా టైం పట్టదండి, అంత తొందరగా చేసేయచ్చు. మనం ఇంట్లో కూరగాయ చేయాలి, కర్రీ చేయాలి, ఎక్కడైనా జర్నీకి వెళ్ళినప్పుడు టైం ఉండనప్పుడు ఇలా చేసుకొని తినండి, కడుపు నిండా తింటారండి. దీని సైడ్ డిష్కి వచ్చేసి పెరుగు పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఉల్లిపాయ అలాగే లెమన్ పిండుకొని తిన్నారంటే కూడా చాలా బాగుంటుందండి. నేను రైతా ప్రిపేర్ చేస్తాను ఇందులోకి అయితే కాంబినేషన్గా. ఇంకా ఏ కర్రీస్ అవసరం లేదండి మనకి, పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. పొడి పొడిలాడుతూ కుస్కా అయితే రెడీ అయిపోయిందండి.
ఓకే, రెడీ. కుస్క అయితే రెడీ అయిపోయిందండి.
ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కలర్ఫుల్ ప్లేట్ అయితే సూపర్గా ఉంది. మనం లైట్గా లెమన్ అలాగే
ఎలా వచ్చిందో కూడా మీరు ట్రై చేసిన తర్వాత మీరు కానీ మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.
ఇది వచ్చి.